Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వేడివేడిగా పునుగులు ఎలా వేసుకోవాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా ఉంటాయి అండ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఇలా సింపుల్గా అప్పటికప్పుడు పిండి కలుపుకొని చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి పునుగులు మాత్రం, పైన క్రిప్సీగా వచ్చాయండి. ఈ పునుగులు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. సింపుల్గా ఆ ప్రాసెస్ ఉందో చూద్దాం రండి. ఒక కప్పు పెరుగును తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని మజ్జిగలాగా చేసుకోవాలి. అందులోనే ఒక కప్పు బియ్యం పిండి, 2 స్పూన్స్ అంత మైదా పిండి, 2 స్పూన్స్ అంత బొంబాయి రవ్వను వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ తీసుకుంటూ పిండిని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. పెరుగు అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. పెరుగుతోటే మనకు పునుగులు అనేది మంచిగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని మంచిగా ఇలా కలుపుకొని మీద మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ పక్కకు పెట్టుకోండి. 2 అవర్స్ తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఒక ఆనియన్, అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, మీరు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ వంట సోడా, కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మార్నింగే చేసుకోవాలి అనుకునేది ఉంటే ఈ పిండి అనేది నైటే కలిపి పెట్టుకోండి. ఒక 2 అవర్స్ అట్లా బయట ఉంచినాక తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నైట్ డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ పునుగుల్లాగా వేసుకోవాలి, చిన్న చిన్న పునుగుల్లాగా. చూడండి ఫ్రెండ్స్, మనము ఆయిల్లో వేస్తుంటేనే పునుగులు అనేది ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా బాగా వచ్చినాయి కదండి. మీరు కూడా ఈ ప్రాసెస్లోనే పిండిని కలుపుకొని మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి పునుగులు అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు కలర్లోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వస్తే చాలండి, మనకు పునుగులు అనేది అయినట్టే. హై ఫ్లేమ్లో పెడితే మీద కలర్ అనేది చేంజ్ అవుతుంది కానీ లోపల పిండి అనేది అంతగా ఉడకదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే మనకు మీద క్రిప్సీగా లోపల మంచిగా పిండి కూడా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చేదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.